చందన బ్రదర్స్ సినిమా రోడ్ అమలాపురం ఒక యాప్ రిలీజ్ చేయబోతున్నాం రాష్ట్రంలో ఎక్కడైనా కానీ ఎవరికైనా కానీ ఏ అధికారితో అయినా కానీ హరాస్మెంట్కి ఎవడైనా లోన్ అయితే ఆ యాప్ పోయి ఆప్ అడిగే క్వశ్చన్ నీకు ఏ రకంగా అన్యాయం జరిగింది అని ఫలాని అధికారి నన్ను ఫలాని రకంగా ఫలాని వాడి ఇన్ఫ్లుయెన్స్లో నన్ను అన్యాయంగా నన్ను నా మీద కేసు పెట్టి నన్ను చిత్రహింస పెట్టినాడు అని చెప్పి ఎవడైనా కూడా యాప్ ద్వారా ఆ అధికారి పేరు దగ్గర నుంచి ఆయనకు జరిగిన ఏ పరిస్థితుల్లో ఆయన ఏ రకంగా ఇబ్బంది పడ్డాడు అనేది ఆయన చెప్పచ్చు ఆయన దగ్గర ఏదైనా ఆధారాలు ఉంటే ఆ ఆధారాలు కూడా ఆయన అప్లోడ్ చేసే ఫెసిలిటీ కూడా కల్పిస్తూ ఉన్నాం సో ఇంకో బటన్ నొక్కితే ఆయన కావాల్సిన ఆయన దగ్గర ఉన్న ఆధారాలు ఏదైనా ఉంటే ఆధారాలు కూడా ఆయన అప్లోడ్ చేయచ్చు ఆటోమేటిక్లీ ఆ కంప్లైంట్ మన డిజిటల్ లైబ్రరీలోకి వచ్చేస్తుంది ఆ యాప్ ద్వారా మన డిజిటల్ లైబ్రరీ మన దగ్గర ఉన్న మన సర్వర్లలోకి మన డిజిటల్ లైబ్రరీలోకి వచ్చేస్తుంది రేపు పొద్దున మనం ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ డిజిటల్ లైబ్రరీ మనం ఓపెన్ చేస్తాం పొద్దున ఎవరికి రాష్ట్రంలో ఏ కార్యకర్తకైనా ఎవరికైనా కూడా ఎటువంటి అన్యాయం జరిగినా ఏ అధికారి వల్ల అన్యాయం జరిగినా వాళ్ళ పేరు ఏ రకంగా అన్యాయం చేసినాడు ఎవరి ప్రోద్బలంతో అన్యాయం చేసినాడు ప్లస్ నెక్స్ట్ బటన్ మీ దగ్గర ఏమైనా సాక్ష్యాలు ఏమైనా ఉంటే ఏమైనా అప్లోడ్ చేయాలనుకుంటే చేయండి వీడియోలు కానీ నీకు ఇంకా వేరే సాక్ష్యాలు కానీ ఏమైనా ఉంటే మీ దగ్గర ఉంటే మీరు చేయండి సో అవి కూడా ఒక అవకాశం అవన్నీ ఆటోమేటిక్లీ మన సర్వర్లలో మన డిజిటల్ లైబ్రరీలోకి వెళ్ళిపోతాయి మనం వచ్చిన తర్వాత అవి ఓపెన్ చేసి ఎవడెవడైతే మన కార్యకర్తలను అన్యాయం చేసినాడో వాళ్ళందరినీ కూడా చట్టం ముందర ఏ రకంగా నిలబెట్టాలనో ఆ రకంగా నిలబెట్టించి అందరినీ కూడా సినిమా చూపించే కార్యక్రమం మాత్రం జరుగుతుంది అది అన్నీ కూడా వడ్డీతో సహా ఏదైతే నువ్వు ఎత్తుతున్నావు అదే పండుతుంది ఎక్కడో కూడా మనమేమి మనం అన్యాయం చేయడం లేదు ఏదైతే ఏదైతే మీరు ఎత్తినారో అదే రేపొద్దున పండుతుంది చక్కెర వడ్డీతో సహా చెల్లించే పరిస్థితి వస్తుంది అమలాపురం చందన బ్రదర్స్ లో జూన్ ఇరవై ఎనిమిది నుండి ఆడి సింధూర్ ఆషాఢం శ్రావణం ఆఫర్స్ కంచు వెజిటబుల్ డిజైనర్ శారీస్ కంచు టిష్యూ శారీస్ కంచి సిక్స్ కే కేరీస్ రామా కడువ శారీస్ పై స్పెషల్ ఆఫర్స్ కస్తూరి పట్టు నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకి రెండు శారీస్ ధర్మవరం పట్టు రెండు వేల ఆరు వందల తొంభై ఆరు రూపాయలకి రెండు శారీస్ పట్టు ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకి రా సారీ ఆరు వందల తొంభై రూపాయలకి రెండు సారీస్ మన్స్ పై థర్టీ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ షూటింగ్ షర్టింగ్ పై పర్సెంట్ టు డిస్కౌంట్ స్పెషల్ ఆఫర్ లినింగ్ జోడీ ప్యాక్ ఆఫర్ పై తొమ్మిది వందల తొంభై రూపాయలు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ కుర్తీస్ నాలుగు వందల తొంభై రూపాయలకి వన్ ఫోర్ ఆఫర్ లాంగ్ కుర్తీస్ పదమూడు వందల తొంభై రూపాయలు వన్ బ్రాండెడ్ లెగ్గిన్స్ నాలుగు వందల వన్ప్లస్ టూ ఆఫ్ కిడ్ స్పీర్ పై శరళ పంతొమ్మిది టాప్స్ జీన్స్ పై షూ ల్యాండ్ పై స్పెషల్ చందన సినిమా రోడ్ అమలాపురం ఫ్రెండ్స్ మీకు మా నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి